నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 13th September 2025 శనివారం సాయంత్రం వీడియో చేస్తున్నా. ఇది గ్రాండ్ i10. ఇందాక నేను వీడియో పెడితే ఒకసారి కువైట్ నుంచి ఒక 10,000 కొట్టిండు, తెలంగాణ, కువైట్లో ఉంటాడు. డీటెయిల్స్ ఏం పెట్టలే నాకు, ఓన్లీ ఒక 10,000 కొడితే బండి తీసుకొచ్చి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేస్తున్నా కరోల్ బాగ్లో. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. జగిత్యాల వరకు డెలివరీ ఇవ్వాలి. బండి తీసుకుపోయి 2,05,000కు మాట్లాడుకున్నా. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇక్కడ స్టీరింగ్ కవరును ఫ్లోర్ మ్యాటింగ్ వేయించమంటే ఫ్లోర్ మ్యాటింగ్ వేయిస్తున్నా. ఢిల్లీ number, Hyundai i10 Magna petrol engine. ఇది 2,05,000కు diesel, sorry, petrol, transport, commission, toll gate అన్నీ కలిపి మాట్లాడుకున్నా సార్. ఇది ఇప్పుడు ఇక్కడ ఢిల్లీలో మొత్తం పార్ట్స్ అన్నీ ఇప్పి కంప్లీట్ ఫ్లోర్ మ్యాటింగ్ వేస్తారు. भैया, वो बटन अच्छा आराम से छुपाओ, फिर वो निकल गया तो फिर नहीं मिलेगा, हाँ? ఈ బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. కస్టమర్కు మనం డెలివరీ తోటి మాట్లాడుకున్నాం, కమిషన్ గిమిషన్ అన్న అందులోనే. 2,05,000. ఇక ఈ బండి వచ్చేసి కర్ణాటక మంగళూరు. ఈసారి కూడా బయట దేశంలో ఉంటాడు. ఈసారి కూడా డబ్బులు ఒక 50,000 రూపాయలు టోకెన్ అమౌంట్ ఇచ్చిండు. 2019 model Kia Seltos GTX plus GT line. ఇది రివర్స్ 360 డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి బండికి, ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు. ఇది కూడా ఢిల్లీ నెంబరే. GTX plus GT line, 2019 manufacturing, 19 registration, white colour. కస్టమర్కు 9.5 లక్షలకు ఇప్పించిన సార్. ఇది కూడా బండికి పుష్ బటన్ వచ్చింది, 96,000 కిలోమీటర్ తిరిగింది, క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ వస్తుంది. బండి మొత్తం ఒరిజినల్. ఈ బండి మంగళూరు పోతుంది సార్. జగిత్యాలకు తీసుకొచ్చిన తర్వాత సారు కువైట్లోనే ఉన్నాడు. కువైటో మరి సౌదీ తెలియదు, అదే అట్లాంటి నెంబర్ నుంచే కాల్ వచ్చింది. थोड़ा अंदर का లైట్ डाल दे. బండి చూసుకోరు సార్, బండి మొత్తం ఒరిజినల్. బానట్ उठा दे एक बार. ఈ బండి కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించమన్నాడు, ఇక్కడ ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయిస్తున్నా. ये उसमें लगा दे अंदर, ये इसमें क्या को डाला यार, ये सीट में डाल दे. इधर कुछ ये पूरा ये कचरा है ना यार, थोड़ा ये थोड़ा साफ करवा देना प्लीज. साफ करवा के सीट का वो मैटिंग फिट कर. कुछ सोना बीना मिले तो दे देना.
हाँ, बिल्कुल।
सोना, डायमंड ऐसा मिलता है ना, वो मेरे को दे दे. ఇది వెంటిలేషన్ సీట్స్ వస్తాయి సార్ బండికి, సన్ రూఫ్ వస్తుంది బండికి.
छोटू।
एक बार सनरूफ ओपन कर. इधर का उंगली, सनरूफ, सनरूफ इधर, इधर ऊपर, इसका वो बटन नहीं रहता, इधर लगा यहाँ रे पागल. हाँ हाँ, बस. సన్ రూఫ్ వస్తుంది, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్ బండికి.
పుష్ బటన్ స్టార్ట్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టెప్ని ఇప్పటివరకు వాడలే, రన్నింగ్ టైర్లు కూడా 50-60% ఉన్నాయి. Kia Seltos GTX plus GT line, Delhi number. ఢిల్లీలో కస్టమర్కు 9,50,000కు ఇప్పించిన సార్. మన కమిషన్ ఇస్తాడు, డీజిల్ టోల్గేట్ పైసలు ఇస్తాడు. స్టెప్ని సిల్ ఉంది, ఇప్పటివరకు ముట్టుకోలేదు. ఈ బండి మంగళూరు పోతుంది సార్. బెంగళూరు, మంగళూరు అంటే సముద్రం ఒడ్డుకుంటుంది.
हाँ, ठीक है, ठीक है।
అది మీకు మంగళూరు తర్వాత కార్వార్ అని వస్తుంది, గోవా రోడ్డు. ఈ మంగళూరు వాళ్ళు కూడా కొంకణి లాంగ్వేజ్ మాట్లాడతారు వాళ్ళు కూడా కొంచెం. అది కర్ణాటక బార్డరు, గోవా బార్డర్లో ఉంటుంది మంగళూరు సిటీ. ఈ బండి మంగళూరు పోతుంది. ఫస్ట్ టైం మనం మంగళూరుకు ఒక బండి అమ్ముడు. బండి చూసుకోర్రి, బండి మొత్తం original. Kia Seltos GTX plus GT line, Delhi number.
छोटे लाल जी।
ఢిల్లీలో కస్టమర్కు 9,50,000కి ఇప్పించినాం sir. 360 degree cameras, automatic బండి. ఈ బండి ఏమో కర్ణాటక మంగళూరు పోతుంది, ఈ బండి ఏమో తెలంగాణకు పోతుంది. ఇది 2,05,000, ఇది 9,50,000. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. నేను ఇంకొక వన్ వీక్ ఇక్కడే ఉంటా సార్. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే నాకు అప్డేట్ ఇవ్వండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. सलीम, काम अच्छा कर, नहीं तो मार खाता।
काम आपको कभी बुरा लगा है?
ठीक है।
सलीम कह रहा है हमको तारी का खर्चा चाहिए तो अच्छा काम करेगा।
ले लो, बोलो, दे दूंगा।